హాయ్ అండి, హలో, నమస్తే అండి. మీ podarillu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. రంజాన్ కదా, ఈ పొద్దుటికి 15 రోజులండి రంజాన్ స్టార్ట్ అయిపోయి. ఈరోజు నేను మీకు cabbage రోల్స్ ఎలాగా తయారు చేసుకోవాలో అవి చూపిస్తాను చూడండి. cabbage రోల్స్ అంటే సాయంత్రం పూట స్నాక్ లాగండి, టీలో కూడా తినొచ్చు కచాప్ వేసుకొని. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఖర్చుతో కూడిన పని కూడా కాదండి, చాలా తక్కువ ఖర్చు. క్యాప్సికము అవన్నీ ఇంకా మన ఇంట్లోకి సంబంధించిన అండి, ఇంట్లో సామాన్లే. cabbage, క్యాప్సికము, క్యారెట్ అండి, ఇంక అంతే. రోల్స్ అండి, మనం చపాతీలాగా ఏం చేసుకోవచ్చు, చపాతీ చేసుకొని దాంట్లో ఇది చుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడీమేడ్ తీసుకున్నానండి రోల్స్ అనేటివి, చపాతీ లాంటివి. చూడండి ఎలా తయారు చేస్తాను, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా మీకు చూపిస్తాను చూడండి. తప్పకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, cabbage రోల్స్ కావాల్సిన పదార్థాలు: క్యాప్సికమ్ ఒకటి, 2 క్యారెట్లు తీసుకున్నాను. cabbage మీకు ఎంత కావాలంటే అంత. చూడండి, cabbage ఇలాగ సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూడండి ఇలాగా క్యాప్సికమ్ కూడా ఇలాగ సన్నగా తరుక్కోవాలా. ఇది కొబ్బరి తుడుము పట్టుకున్నాను క్యారెట్. ఇది కొత్తిమీర, ఉల్లిపాయలు ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పొడుగు పొడుగున పొడుగు పొడుగున కట్ చేసుకొని ఇలా చేసి పెట్టుకోవాలా. ఇది కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి, ఇది బ్లాక్ పెప్పరు, ఇది సాల్ట్ తగినంత, పసుపు తగినంత. ఇది మ్యాగీ క్యూబ్ అంటారు దీన్ని. ఇది వేస్తే రుచి వచ్చేది, కువైట్లో ఎక్కువ వాడతారు దీన్ని. చూడండి, ఇది మ్యాగీ క్యూబ్. ఇవన్నిటిని కలపాలా. చూడండి ఎలా కలుపుతాను. బౌల్ తీసుకొని వేసేయండి. cabbage, క్యాప్సికము, క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. చూడండి ఇలాగా మొత్తము ఇలా కలిపేసుకుంది మిక్సీ వాళ్ళలాగా. ధనియాల పొడి ఒక స్పూను, బ్లాక్ పెప్పర్ ఒక స్పూను, ఉప్పు తగినంత. ఇది మ్యాగీ క్యూబ్ ఒకటి క్యూబ్ వేస్తున్నాను. మనకు మార్కెట్లో కూడా దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో. దొరకకుంటే ఏం అవసరం లేదు, టేస్ట్ కోసమే ఇది. ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అది ఇది మ్యాగీ క్యూబు.
కొంచెం పసుపు అండి, చూడండి కొంచెం పసుపు. ఇదంతా బాగా కలిపి చూడండి, ఇలాగ బాగా కలుపుకోండి. బాగా కలిపి చూడండి, ఇలాగా బాగా కలిపాను. కలిపి దీనికి ఒక కవర్ కప్పేసి గట్టిగా చూడండి, నేను ఇలా కప్పాను, ఇలాగా చుట్టు పెట్టాను. నైలాన్ కవర్ కానీ గుడ్డైనా కానీ చుట్టొచ్చండి. మాయ పిచ్చి సూర్యతల్లాజ గుడ్డ కూడా అయినా కట్టుకోవచ్చు. ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి, చక్కర చక్కర. ఇవి స్ప్రింగ్ రోల్ అండి. చూడండి, ఇలాగా స్ప్రింగ్ రోల్ అని దొరుకుతాయి షాప్లో. పెద్ద ఇలా కట్ చేసి పెట్టుకోవాలా. చూడండి, ఇలాగా ఇలా కట్ చేసుకొని ఇలా కొంచెం గోధుమ పిండి సమోసాలకు ఎలా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలా, నీళ్ళ నీళ్ళగా. ఇది అండి, అది cabbage. ఇప్పుడు ఇలాగా మనము గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగా మనం గోధుమ పిండితోనే మనం ఇలాగా మనకి దొరక్కపోయినాయి అనుకోండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఇలా చేసుకొని దీన్ని చుట్టుకోవాలి. ఎలా చుడతారో చూడండి. మహేష్ చూడండి, ఇలాగా బెయ్యనారా ఇలాగా వేపేస్తారు.
يبين بس هذا صح؟
ఇలా చుట్టేసి చూడండి, ఇలాగా ఇలాగండి. ఇది గోధుమ పిండి కదా, ఇలా సమోసాలకు ఎలా చుట్టుకుంటామో అలాగా చూడండి. ఇలాగా బయటికి రాకూడదు. చూడండి, ఇలాగా చక్కెర మాయ ఇలా చుట్టానన్నీ నేను. ఇప్పుడు వీటన్నిటిని నూనెలో వేపుతాను. ఇవి చికెన్ రోల్స్ అండి, మార్కెట్లో దొరికితే చూడండి. లేకుంటే మనమే చపాతీలాగా చేసుకొని ఆ చపాతీలలో చుట్టుకోవచ్చండి. మీకు ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా చుట్టుకోండి. నాకైతే ఇలాగా చుట్టుకున్నాను నేను, బాగుంటాయి అనేసి. మీకు ఎలా నచ్చితే అలా చుట్టుకోండి, సరేనా ఫ్రెండ్స్? మళ్ళీ వీటిని నూనెలో వేపుతాను చూడండి. నూనెలో వేపినాక చూపిస్తాను.
ఇలాగా చుట్టినట్టు వాటిని ఇలాగ ముగ్గులో పెట్టుకొని కళాయి పెట్టుకొని నూనె దండిగా పోసుకోవాలండి. పోసుకొని దీంట్లో వేపుకోవాలి. చూడండి ఎలా వేపుతాను.
خلاص تجي.
తగ్గేతి.
إيه.
రో అని ఇష్టగల్.
يرو أنا يا أحمر ما يرو.
చూడండి, ఇలాగా నూనె వేసి కాల్చుకోవడం ఎర్రగా పూరిలాగా.
ليش ما يرو؟
రో టైం.
إيه إيه هذا فوق.
ఏ هذا فوق.
إيه هذا هذا.
أيوة. دين ما يجي حار صح؟
إيه.
لازم يجي دين حار ما وايد.
سوي حار.
ماكو وايد حار.
سوي خلاص ما يصير خلاص يجي حار. خلاص هذا خلاص ثاني سوي انتي أنا هذا مثلا.
చూడండి, ఇలా ఎర్రగా కాల్చేసుకోండి, సరిపోతాయి. ఇవి తింటే సూపర్
लाइक सब्सक्राइब करेगा.
సున్నాయా?
लाइक सब्सक्राइब करेगा.
ఏ సవి అహ్మర్ అని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోండి.
वीडियो में. यूट्यूब पे घंटी बेल लाई बजाएगा.
కెళ్ళమి
यूट्यूब को बेल लाई लाइक सब्सक्राइब करेगा.
నూనె ఎక్కువ బాగా ఎర్రగా బాగా మరిగిన తర్వాత వేస్తే తొందరగా అయిపోతాయండి.
घंटी बजाएगा. ఓకే.
లేకుంటే ఇది నూనె తాగేచ్చా. చూడండి, నూనె కాకముందుకు వేసేసాను నేను. నూనె కాగిన తర్వాత వేసుకోండి మీరు.
మిన్న హెలో అహ్మర్
ఇక్కడ సక్కర
సక్కర్.
ఏ సక్కర. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా cabbage రోల్స్ కచ్చాప్ వేసేసుకొని తినేయడం. చూడండి ఎంత బాగున్నాయో. అవి కోయటోళ్ళకు ఇవి మాకు అయిపోయాను ఇలా. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా తక్కువ ఖర్చు అండి, ఏమి ఎక్కువ కూడా ఏం కాదు. ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవడమే. సాయంత్రం టీలోకి అయితే సూపర్గా ఉంటాయండి. నేను టేస్ట్ కూడా చేశాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching అండి.